Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన దినిచి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఎంతకాలం సజీలెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి మరో సూర్యోదయం ఇచ్చారు తండ్రి. రాత్రంతా కాపాడి నాయన నూతన దినాన్ని ఇచ్చారు. అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరి నాయన తండ్రి ప్రార్థన సభలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరి మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి, మీ కృపతో నింపండి నాయన. తండ్రి, మీ అందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా మీకు మహిమకరంగా మీ కొరకు నాయన నమ్మకంగా ఈ బిడ్డలు జీవించడానికి సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు అంతట్లో మా పని పాటలు తోడుగా ఉండండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా ఉండటానికి సహాయం ఇవ్వండి. అయ్యా, ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఈ రోజు అంతట్లో చేయు ప్రతి పనుల తోడుగా ఉండండి. రాకపోకలను భద్రపరచండి తండ్రి. చదువుకుంటున్న బిడ్డల్ని తండ్రి, ఉద్యోగం చేసే బిడ్డలు, అదేవిధంగా తండ్రి నాయన బిజినెస్ చేసే బిడ్డలు తండ్రి, వాళ్ళ యొక్క ప్రొఫెషన్స్లో తండ్రి మీ సహాయాన్ని ఇవ్వండి, మీ కృప చూపించండి. అయ్యా, మీ కనికరముతో నింపండి, మీ సహాయం దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. మీ దయ చూపించండి, మీ కృప చూపించండి, మీ సహాయాన్ని ఇమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి, అయ్యా మీ కృప కొరకు చూస్తున్న వాళ్ళు మీ కృప అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ప్రార్థన కోరిన బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డల మేలుతో నింపండి, గొప్ప కార్యాలు చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయాకిరిని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తండ్రి తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని అయ్యా మీ అందరినీ నిరీక్షణ చేత ఆదరింపబడి తండ్రి మీ వైపు చూస్తూ మీరు ముందుకు సాగిపోవడానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నా మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు, ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మీ కృపతో నింపండి, మీ కనికరముతో నింపండి, మీ సహాయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి.
ప్రతిదీ మీ చేతిలో పెడుతుంది. వీరంతా కూడా నాయన మీ కృపలో భద్రపరచండి. తిరిగి రాత్రి కాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిండు సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.